గురువు డబ్బు, పేరు, పదవులు ఇవన్నీ కూడా మరి అర్థాలు మాత్రమే. పరమార్థాన్ని తెలుసుకోవడానికి జీవన గమ్యాన్ని చేర్చగలిగేవాడు ఎవరు అంటే గురువు మాత్రమే అని మనకి చెప్తూ ఈ కథ ద్వారా మనకి తెలియజేస్తున్నారు. ఓ మహానగరంలో ఓ గురువుగారు తన వద్దకు వచ్చే వాళ్ళకి ఆధ్యాత్మిక శిక్షణ ఇస్తూ ఉన్నారు. ధర్మ ప్రబోధం చేస్తుండేవారు. మహాసంపన్నుడు ఒకడు ఈ గురువుగారి దగ్గరకు వచ్చి, అసలు గురువు అవసరమా, గురువు లేకుంటే వచ్చిన నష్టం ఏంటి అని ప్రశ్నించాడు. గురువుగారు నవ్వుకుని మీరేం చేస్తుంటారని అడిగారు. నాకు అతి పెద్ద సూపర్ బజార్ ఉంది అని సమాధానం ఇచ్చారు సంపన్నుడు. అయితే ఒకసారి మీ సూపర్ బజార్ను నన్ను తీసుకెళ్ళండి అని గురువుగారు అడిగారు. ఇద్దరూ కలిసి సూపర్ బజార్కి వెళ్ళారు. ఆ రోజు సెలవు కావడంతో నిర్మానుష్యంగా ఉంది. 7 అంతస్తుల భవంతి, అందులో దొరకనిదంటూ ఉండదు. దానిని చూసిన గురువుగారు నవ్వుకున్నారు. అక్కడే ఈ సంపన్నుడు ఆవులను కుక్కలను పెంచుతున్నాడు. ఆ మందలోంచి ఒక ఆవును సూపర్ బజార్ లోపలికి వదలవలసిందిగా గురువుగారు కోరారు. కోరినట్లుగానే ఆవును లోపలికి ప్రవేశపెట్టారు. అది అన్నీ తిరుగుతూ తిరుగుతూ చివరకు ఒక మూల ఆకుకూరలు, కూరగాయలు, పళ్ళు ఉన్న పళ్ళ దుకాణంలోకి వెళ్ళింది. కడుపు నిండా తృప్తిగా తిన్నది. 2 గంటల వ్యవధిలో తిరిగి వచ్చేసింది. తర్వాత తను పెంచుకున్న కుక్కను లోపలికి వదలమని కోరారు గురువుగారు. దానిని కూడా లోపలికి పంపారు. అది కూడా తిరుగుతూ తిరుగుతూ వాసన చూస్తూ 3వ అంతస్తులో మాంసం అమ్మే దుకాణంలోకి వెళ్ళింది. తృప్తిగా తినేసింది. 3 గంటల వ్యవధిలో అది కూడా తోక ఊపుకుంటూ యజమాని దగ్గరకు వచ్చేసింది. 3 గంటల వ్యవధిలో అది కూడా తిరిగి వచ్చేసింది. తోక ఊపుకుంటూ యజమాని దగ్గరకు వచ్చేసింది. ఈసారి ఒక సామాన్యుడిని పిలిచి నీకు నచ్చిన దాన్ని తీసుకో అని చెప్పి పంపారు గురువు. ఉత్సాహంతో లోపలికి ప్రవేశించిన మనిషి అన్నింటినీ చూసి ఉక్కిరి బిక్కిరి అయిపోయాడు. ఏం తీసుకోవాలో అర్థం కావట్లేదు. 2, 3, 4 గంటలు గడిచినా బయటకు రావడం లేదు. అందరూ ఆశ్చర్యపోయారు. గురువుగారు యజమానిని కలిసి అతడున్న చోటికి చేరుకున్నాడు. నెత్తి మీద చేతులు పెట్టుకుని దిక్కులు చూస్తున్న ఆ వ్యక్తికి ఏం కావాలో అర్థం కావట్లేదు. ఈ వస్తువులన్నిటినీ చూస్తుంటే పిచ్చెత్తిపోతాంది అన్నాడు ఆ వ్యక్తి. దీనిని విన్న సంపన్నుడు అవాక్కయ్యాడు. ఆవుకి కుక్కకి పిచ్చెక్కలేదు, వాటికి ఏం కావాలో వెతుక్కుని తృప్తిగా అరగించొచ్చాయి. మనిషి మాత్రం ఏం కావాలో తనకే తెలియదు, తనకే అన్నీ తెలుసు అనుకుంటాడు పాపం. అందుకే వీడికి గురువు కావాలి. ఎలా జీవించాలో, జీవిత ఔన్నత్యాన్ని ఎలా పొందాలో తెలుసుకోవాలి.
అందుకే వాటిని తెలియజెప్పే గురువు అత్యంత అవసరమని గురువుగారు చెప్పటంతో యజమానికి ధనగర్వం తొలగింది. గురువుతోనే గమ్యం సాధ్యమని తెలుసుకున్నాడు. అంటే ఆ జీవులకి ఉన్నటువంటి మరి తృప్తి మనిషికి లేదు. అవి కావలసినవి తీసుకుని తృప్తి పడ్డాయి. మనిషికే గురువు కావాలి అని తెలుసుకున్నాడు. అందుకని గురువు అవసరం ఎంతైనా ఉంది మనిషికి అని మనకి కథ ద్వారా తెలియజేస్తున్నారు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.